Hi friends, welcome back to our channel P S R. Good afternoon friends. Friends, ఈ వీడియోలో మనం ఈరోజు మన ఆంధ్రప్రదేశ్, కర్ణాటకలో అన్ని మార్కెట్లలో యాక్షన్ మొత్తం కంప్లీట్ అయినాక టాప్ టమోటా ధరలు ఎంత పడుతున్నాయి, యావరేజ్ రేట్ అనేది ఎంత పడుతుంది, ప్రతి ఒక్క మార్కెట్ గురించి అయితే పూర్తిగా వివరంగా తెలుసుకుందాము. యాక్షన్ అయితే మ్యా అన్ని మార్కెట్లో యాక్షన్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా ముందుగా డేట్ వచ్చేసి పదకొండవ తారీఖు ఏడో నెల రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం. ముందుగా కోలార్ మార్కెట్ చూసుకుంటే కోలార్ మార్కెట్లో నాటుకాయలు రెండు వందల రూపాయల నుంచి తొమ్మిది వందల రూపాయల వరకు అయితే టాప్ ధర అయితే వెళ్ళటం జరిగింది. Two hundred rupees to nine hundred rupees దాకా అయితే వెళ్ళటం జరిగింది నాటుకాయలు. అలాగే హైబ్రిడ్ విషయానికి వస్తే రెండు వందల రూపాయల నుంచి తొమ్మిది వందల యాభై రూపాయల వరకు అయితే కొనసాగుతుంది hybrid. Two hundred rupees to nine hundred fifty rupees దాకా అయితే కొనసాగింది హైబ్రిడ్ కోలార్ మార్కెట్లో. ఇంకా నాటు కానీ అటు హైబ్రిడ్ కానీ యావరేజ్ మార్కెట్ నాలుగు వందల రూపాయల నుంచి ఎనిమిది వందల రూపాయల దాకా అయితే ఎక్కువ ధరలు పలుకుతున్నాయి. Four hundred rupees to eight hundred rupees దాకా అయితే యావరేజ్ ధరలు ఎక్కువగా పలుకుతున్న కోలార్లో ఈ ధరలు ఎక్కువగా పలుకుతున్నాయి. ఇంకా తర్వాత చింతామణి చూసుకుంటే చింతామణిలో వచ్చేసి రెండు వందల యాభై రూపాయల నుంచి తొమ్మిది వందల ఇరవై రూపాయల వరకు అయితే టాప్ ధర అయితే వెళ్ళటం జరిగింది. Two hundred fifty rupees to nine hundred twenty rupees వరకు అయితే జరిగింది చింతామణి మార్కెట్లో టాప్ ధరలు. ఇంకా చింతామణి మార్కెట్లో యావరేజ్ మార్కెట్ చూసుకుంటే నాలుగు వందల రూపాయల నుంచి ఎనిమిది వందల రూపాయల వరకు అయితే జరిగింది. Four hundred rupees to eight hundred rupees వరకు అయితే జరిగింది చింతామణి మార్కెట్లో యావరేజ్గా. ఈ యావరేజ్ ధరలు అనేది ప్రతి ఒక్క రైతుకి, క్వాలిటీ ఉన్న ప్రతి ఒక్క రైతుకి అందరికీ ఎక్కువగా దొరుకుతున్న ధరలు అనేది యావరేజ్ ధరలు అంటారు. ఇంకా టాప్ ధరలు అంటే మండీకి ఒకటి రెండు లాట్లు అయితే వేస్తారు. ఇంకా తర్వాత కలికిరి మార్కెట్ చూసుకుంటే పదిహేను కేజీల బాక్సు నూట యాభై రూపాయల నుంచి ఎనిమిది వందల రూపాయల వరకు అయితే కొనుగోలు చేశారు. One fifty rupees to eight hundred rupees వరకు అయితే కొనుగోలు చేశారు కలికిరి మార్కెట్లో పదిహేను కేజీల బాక్సు. అలాగే కలికిరి మార్కెట్లో యావరేజ్ మార్కెట్ వచ్చేసి నాలుగు వందల రూపాయల నుంచి ఏడు వందల రూపాయల వరకు అయితే కొనుగోలు చేస్తున్నారు. Four hundred rupees to seven hundred rupees వరకు అయితే కొనుగోలు జరుగుతుంది యావరేజ్ మార్కెట్ కలికిరి మార్కెట్లో. ఇంకా తర్వాత మనం అనంతపురం మార్కెట్ చూసుకుంటే అనంతపురంలో పదిహేను కేజీల బాక్సు నూట యాభై రూపాయల నుంచి తొమ్మిది వందల రూపాయల వరకు అయితే జరిగింది. One fifty rupees to nine hundred rupees వరకే జరిగింది అనంతపురం మార్కెట్లో పదిహేను కేజీల బాక్సు.
ఇంకా తర్వాత యావరేజ్ మార్కెట్ చూసుకుంటే నాలుగు వందల రూపాయల నుంచి ఎనిమిది వందల రూపాయల వరకు అయితే జరుగుతుంది. Four hundred rupees to eight hundred rupees దాకా జరుగుతుంది యావరేజ్ మార్కెట్ అనంతపురంలో పదిహేను కేజీల బాక్సు. ఇంకా తర్వాత వీకోట మార్కెట్ చూసుకుంటే వీకోట నూట యాభై రూపాయల నుంచి ఎనిమిది వందల రూపాయల వరకు అయితే కొనసాగుతుంది. One fifty rupees to eight hundred rupees వరకు అయితే కొనసాగుతుంది వీకోటలో పదిహేను కేజీల బాక్సు. ఇంకా వీకోటలో యావరేజ్ మార్కెట్ వచ్చేసి మూడు వందల రూపాయల నుంచి ఏడు వందల రూపాయల వరకు అయితే కొనసాగుతుంది. Three hundred rupees to seven hundred rupees వరకు అయితే కొనసాగుతుంది వీకోటలో యావరేజ్ మార్కెట్. తర్వాత వడ్డిపల్లి మార్కెట్ చూసుకుంటే నూట యాభై రూపాయల నుంచి ఎనిమిది వందల యాభై రూపాయల దాకా జరిగింది వడ్డిపల్లి మార్కెట్లో. One fifty rupees to eight hundred fifty rupees దాకా జరుగుతుంది వడ్డిపల్లి మార్కెట్లో పదిహేను కేజీల బాక్సు. ఇంక యావరేజ్ మార్కెట్ చూసుకుంటే మూడు వందల రూపాయల నుంచి ఏడు వందల రూపాయల వరకు అయితే యావరేజ్గా పడుతున్న ధరలు. Three hundred rupees to seven hundred rupees దాకా అయితే యావరేజ్గా పడుతుంది వీకోట మార్కెట్లో. ఇంకా తర్వాత కలకాడ మార్కెట్ చూసుకుంటే కలకాడ మార్కెట్లో నూట యాభై రూపాయల నుంచి ఎనిమిది వందల అరవై రూపాయల దాకా జరిగింది market. One fifty rupees to eight hundred sixty rupees దాకా జరిగింది కలకాడ మార్కెట్లో పదిహేను కేజీల బాక్సు. ఇంకా తర్వాత యావరేజ్గా చూసుకుంటే నాలుగు వందల రూపాయల నుంచి ఏడు వందల యాభై రూపాయల దాకా అయితే యావరేజ్గా జరుగుతుంది. Four hundred rupees to seven hundred fifty rupees దాకా అయితే యావరేజ్గా జరుగుతుంది కలకాడ మార్కెట్లో పదిహేను కేజీల బాక్సు. తర్వాత మదనపల్లి మార్కెట్ చూసుకుంటే మదనపల్లి మార్కెట్ ఐదు వందల రూపాయల నుంచి పదహారు వందల రూపాయల దాకా అయితే టాప్ ధర అయితే వెళ్ళటం జరుగుతుంది. ముప్పై కేజీల box five hundred rupees to sixteen hundred rupees దాకా జరుగుతుంది మదనపల్లి మార్కెట్లో ముప్పై కేజీల బాక్సు. ఇంక యావరేజ్గా ప్రతి ఒక్క రైతుకి దొరుకుతున్న ధరలు వచ్చేసి తొమ్మిది వందల రూపాయల నుంచి పద్నాలుగు వందల రూపాయల దాకా అయితే టాప్ ధరలు ఇవి ఎక్కువగా ప్రతి ఒక్క రైతుకి దొరుకుతుంది. Nine hundred rupees to fourteen hundred rupees దాకా జరుగుతుంది ముప్పై కేజీల బాక్సు మదనపల్లి మార్కెట్లో. ఇంకా తర్వాత పలమనేరు మార్కెట్ చూసుకుంటే పలమనేరు మార్కెట్ పదిహేను కేజీల బాక్సు వంద రూపాయల నుంచి ఆరు వందల యాభై రూపాయల దాకా అయితే జరుగుతుంది. Hundred rupees to six hundred fifty rupees దాకా జరుగుతుంది పలమనేరు మార్కెట్లో పదిహేను కేజీల బాక్సు పలమనేరులో. ఇంకా పలమనేరులో యావరేజ్ మార్కెట్ వచ్చేసి మూడు వందల రూపాయల నుంచి ఐదు వందల యాభై రూపాయల దాకా అయితే వెళ్తుంది యావరేజ్ మార్కెట్ పలమనేరు మార్కెట్లో. ఇంకా తర్వాత పుంగనూరు మార్కెట్ వచ్చేసి వంద రూపాయల నుంచి ఏడు వందల రూపాయల దాకా జరిగింది పుంగనూరు మార్కెట్లో. Hundred rupees to seven hundred rupees దాకా జరిగింది పుంగనూరు మార్కెట్లో. అలాగే యావరేజ్ మార్కెట్ పుంగనూరులో వచ్చేసి మూడు వందల రూపాయల నుంచి ఆరు వందల రూపాయల వరకు అయితే కొనసాగుతుంది పుంగనూరులో పదిహేను కేజీల బాక్సు. ఇది ఈరోజు ఈ పది మార్కెట్లో టాప్ ధరలు, యావరేజ్ ధరలు. ఇంకా తర్వాత తమిళనాడు మార్కెట్లకు వెళ్తే తమిళనాడులో ఓసూరులో వచ్చేసి నాలుగు వందల రూపాయల నుంచి పదకొండు వందల రూపాయల దాకా జరుగుతుంది. Four hundred rupees to eleven hundred rupees దాకా జరుగుతుంది ఓసూరు మార్కెట్లో ఇరవై ఐదు కేజీల బాక్సు. ఇంకా తర్వాత చెన్నై కోయంబేడు మార్కెట్ చూసుకుంటే చిన్న బాక్స్ వచ్చేసి టాప్ ధర ఐదు వందల రూపాయలు, పెద్ద బాక్స్ వచ్చేసి టాప్ ధర వెయ్యి రూపాయల దాకా వెళ్తుంది చెన్నై మార్కెట్లో. ముప్పై కేజీల బాక్సు థౌజండ్ రూపీస్ టాప్ ధర, పదిహేను కేజీల బాక్సు టాప్ ధర ఫైవ్ హండ్రెడ్ రూపీసు. ఇంకా అన్ని మార్కెట్లు అయితే ఈరోజు ఇవి టాప్ ధరలు. ఈరోజు ధరలు అనేది ఎందుకు పెరిగాయంటే ప్రతి ఒక్క మార్కెట్లో స్టాక్ అనేది తగ్గింది, దానివల్లే ధరలు అనేది పెరుగుతున్నాయి. దానికి తోడు బయట రాష్ట్రాలకైతే లోడింగ్ అయితే జరుగుతుంది, అన్ని రాష్ట్రాలకి లోడింగ్ వెళ్తున్నాయి. మన ఉత్తరప్రదేశ్, మధ్యప్రదేశ్, ఛత్తీస్గఢ్, ఒరిస్సా, వెస్ట్ బెంగాలు అన్ని రాష్ట్రాలకైతే, మహారాష్ట్ర అన్ని రా రాజస్థాను అన్ని రాష్ట్రాలకైతే కాయలు అయితే వెళ్ళటం వల్ల మనకి డిమాండ్ అనేది పెరిగింది. ఈ నెల అయితే రేట్లు అయితే ఇంక స్టాండర్డ్ ఇవే రేట్లు, ఇంతకంటే వంద రెండు వందలు అటు ఇటుగా మార్కెట్ జరగవచ్చు, కానీ మార్కెట్ అయితే ఫుల్గా ఉంటుంది జూలై నెలలో అయితే. మనం ఫస్ట్ నుంచి చెబుతుందే కదా, జూలై నెలలో అయితే మనకి రేట్లు అయితే ఉంటాయి, ఎటువంటి ఇబ్బంది ఏం లేదు. అంటే భారీ స్థాయిలో వెళ్ళేవి ఒకటి రెండు లాట్లు వెళ్తాయి కదా, కొన్ అందరికీ రైతులందరికీ ఎక్కువగా దొరు దొరుకుతున్న రేట్ల గురించే నేను చెప్పేది. భారీ స్థాయిలో అంటే రెండు వేలు పోవచ్చు, పద్దెనిమిది వందలు అది ఒకటి రెండు లాట్లు పడతాయి, మిగతాదంతా పద్నాలుగు వందలు, పదమూడు వందలు, పదిహేను వందలు ఇట్లాగా ముప్పై కేజీల బాక్సులు పడతాయి. ఇది ఈరోజు మనకి ధరలు ఎందుకు పెరిగాయి, అలాగే మా మార్కెట్లో ధరలు ఎంత పడుతున్నాయి, ఏ మార్కెట్ ఎంత పడుతుంది, యావరేజ్ ధరలు ఎంత పడుతున్నాయి, దాని గురించి అయితే ఈ వీడియోలో తెలియజేశాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఎవరైనా మీకు తెలిసిన వాళ్ళు ఉంటే మన ఛానల్ని వాళ్ళకి షేర్ చేయండి. ఇంకా మీరు ప్రజెంటు టమాటా ప్లాంటేషను ఎన్ని రోజులైంది మీ టమాటా పంట అనేది కామెంట్ రూపంలో అయితే తెలియచేయగలరు. Thank you for watching.